Hi viewers, నేను doctor Jyothi, medical director, ferty9 fertility organisation. ఈరోజు నేను మీ ముందు వెరీ గుడ్ న్యూస్తో వచ్చాను. 3 గ్రేట్ థింగ్స్ అనౌన్స్ చేయబోతున్నాను. ఫస్ట్, మీకు అందరికీ తెలుసు, ferty9 fertility ఆర్గనైజేషన్లో సక్సెస్ రేట్ అనేది అండ్ సేఫ్టీ ఆఫ్ ఎంబ్రియోస్ అనేది చాలా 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 ఇంపార్టెన్స్ ఇస్తాం. జిల్ట్రిక్స్ అని ఒక alarm and quality control system embryology ల్యాబ్లో. సో ఐవీఎఫ్ చేస్తున్నప్పుడు చాలామంది పిల్లలేక బాధపడే వాళ్ళు 2 థింగ్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకటి ఏంటి అంటే సక్సెస్ రేట్, సెకండ్ ఏంటి అంటే బేబీ హెల్తీగా ఉండాలి. స్టోరేజ్ ఆఫ్ ఎంబ్రియోస్ ఫ్రీజ్ కూడా చేస్తాం కదా ల్యాబ్లో. సో ఈ 2 ఇంపార్టెంట్ పారామీటర్స్ని ఇంక్రీజ్ చేయటానికి అడ్వాన్స్డ్ ఐవీఎఫ్ ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మేము ferty9 fertility సెంటర్లో జిల్ట్రిక్స్ అనేది ఇది ఒక మంచి మానిటర్ సిస్టమ్ అన్నమాట. ఈ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ల్యాబ్ అనేది ఒక గర్భాశయం లెక్క, లేడీది యూట్రస్ లెక్క, అంటే బేబీ పెరిగే స్థలం అన్నమాట. అది భూమి. ఆ భూమిలో ఆక్సిజన్, CO2, nitrous ఇవన్నీ కరెక్ట్గా మానిటర్ అవ్వాలి. 24 into 365 days into 7 day అన్నీ మొత్తం ఆల్ the time monitor ఉండాలి. సో ఇది ఒక సిస్టమ్, హ్యూమన్ ఎర్రర్ ఉండదు, ఆటోమేటెడ్ సిస్టమ్. చిన్న ఫ్లక్చుయేషన్ ఎక్కడ కూడా జరిగితే ఏ సెంటర్లో, 7 సెంటర్లో అలామ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ కాల్ వెళ్తుంది, మళ్ళీ సెకండ్ కాల్ వెళ్తుంది, మళ్ళీ థర్డ్ కాల్ వెళ్తుంది అనమాట. సో ఒక్కొక్క సెకండ్ కూడా మానిటర్ చేస్తూ ఉంటాం మనం. వెరీ వెరీ పాపులర్ ఎంబ్రియాలజిస్ట్ 49తో అసోసియేట్ అవుతున్నారు. అండ్ మొత్తం lab in depth analysis, SOP, standard operative procedure అన్ని సెంటర్స్లో, and quality assurance, success rate improve చేయటానికి మొత్తం ఐవీఎఫ్ సెంటర్ ఆఫ్ 49లో హీస్ టేకింగ్ కేర్ అనమాట. ferty9 కన్సల్టెంట్స్ అందరూ ఏదైనా సర్వీస్ చేయాలి కదా అని అనుకొని 4 టెస్ట్స్ ఫ్రీగా చేయటం ప్లాన్ చేస్తున్నాం. సో ఇన్ఫర్టైల్ కపుల్స్ ఎప్పుడు అనుకుంటారు నాకు ఎందుకు ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, సో ఎలా తెలుసుకుంటాం? ఫస్ట్ లేడీస్ నా ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, నాకు ఎగ్స్ ఉందా లేదా అని తెలుసుకోవటానికి స్కాన్ ఫ్రీగా చేస్తున్నాం, ఎగ్ నంబర్ తెలుస్తుంది. ప్లస్ ఏఎంహెచ్ టెస్ట్ అనేది very important. So AMH test కూడా మనం ఫ్రీగా చేస్తున్నాం. Second, third, sperm, husband's partner కూడా ఏదైనా స్పర్మ్లో ప్రాబ్లం ఉందా అని చూసుకోవటానికి స్పర్మ్ అనాలిసిస్ కూడా ఫ్రీగా చేస్తున్నాం. And first consultation free. So పిల్లలక బాధపడే వాళ్ళు వరి అవ్వకండి. ప్రాబ్లం ఏంటి, నాకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎంత ఉంది, ఎంత టైం వెయిట్ చేయాలి, ఇవన్నీ తెలుసుకోవటానికి మీరు అన్ని centers of ferty9 from Secunderabad, Kukatpally, LB Nagar branch, Vijayawada, Warangal, Karimnagar and Vizag అన్ని బ్రాంచెస్లో ఈ టెస్ట్ అన్ని ఫ్రీగా చేస్తాము. పిల్లలేక బాధపడే వాళ్ళు హై సక్సెస్తో, సేఫ్టీతో ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలనే మేము ఆశిస్తున్నాం. Thank you.